Hi friends, welcome to Firoz F B properties Nellore. ఎలా ఉన్నారండి? మీ అందరి కోసం ఈరోజు అయితే ఒక మంచి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చేసాను. చాలామంది తక్కువ బడ్జెట్లో తక్కువ అంకణాలైనా పర్లేదు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటే చెప్పండి అని చాలామంది అడిగారు. మరి వాళ్ళందరి కోసం అయితే ఈ ప్లాట్ అండి, చిన్న ప్లాటు, మంచి ఫేసింగ్ తోటే ఉన్నటువంటి ఓపెన్ ప్లాట్ అండి. మన ఛానల్ని ఎవరు కూడా మిస్ చేయకుండా ఎప్పటికప్పుడు వచ్చే అప్డేట్స్ని చూస్తూ ఉండండి. మంచి మంచి ప్లాట్స్, మంచి మంచి హౌసెస్ అయితే మీకోసం తీసుకొస్తూ ఉంటాం. అట్లాగే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయబాకండి, ఎందుకంటే వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే టాపిక్లోకి వెళ్దామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి vedayapalem ఏరియా లిమిట్స్లో మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. vedayapalem ఏరియాలో మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. నార్త్ ఫేసింగ్ అట్లాగే ఈస్ట్ ఫేసింగ్ తోటే ఉన్నటువంటి ప్లాట్ అనమాట. అంటే టోటల్గా ఈశాన్య కార్నర్ అంటారు. ఈ కార్నర్ దొరకాలంటే చాలా కష్టం అండి. ఆరు అంకణాల చిన్న స్థలం అనమాట. ఆరు అంకణాల స్థలం ఇది. ఇందులో మీకు టోటల్గా పిల్లర్స్ లేపేస్తున్నారండి. పదకొండు అడుగుల వరకు మీకు పిల్లర్స్ అయితే మీకు పిల్లర్స్ లేపి వదిలేస్తున్నారు. మనకు ప్లాట్కి టూ సైడ్స్ కూడా మనకు ట్వంటీ ఫీట్ సిమెంట్ రోడ్స్ అయితే ఉంటాయండి. ప్లాట్ పక్కా రిజిస్ట్రేషన్ ప్లాట్ అండి. లోన్ వచ్చే ప్లాట్, ఇల్లు కట్టుకోవాలంటే మీకు లోన్ కూడా వస్తుంది. ప్లాట్ కాస్ట్ వచ్చేసి పదహారు లక్షలు అండి. మీరు పేమెంట్ చేసే విధానాన్ని బట్టి ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్ మా ద్వారా ఓనర్ తోటే మాట్లాడవచ్చు. మీరు ఈ ప్రాపర్టీ చూడాలి అనుకుంటే డిస్ప్లే మీద వచ్చే మెంబర్స్కి మీరు కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోబాకండి. ఇంకొక మంచి వీడియోతో, ఇంట్రెస్టింగ్ వీడియోతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching. Bye friends.